మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుంజేడు గ్రామంలో రేషన్ కార్డుదారుడు సిరబోయిన క్రాంతి కుమార్, వారి కుటుంబ సభ్యులు పద్మ, జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, అటవీ శాఖ అధికారి విశాల్ తదితర అధికారులతో కలిసి సీతక్క సన్నబియ్యం భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేద ప్రజలకు, మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటుందని అన్నారు.
అవ్వ 10,000. నా సెన్ని గుంజే. అవ్వ ముసలాబు.
జోహార్ జ్యోతిరావు ఫులే! జోహార్, జోహార్! జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే! జోహార్, జోహార్! జోహార్ జ్యోతిరావు ఫులే! జోహార్, జోహార్! జ్యోతిరావు ఫులే గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం! జ్యోతిరావు ఫులే గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం!
మహిళలకు ఆనందమిచ్చిందిరా తెలంగాణ, పేదోళ్ళ కడుపు నిండెనా? సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ, పేదోళ్ళ కడుపు నిండెనా?
సన్న బియ్యం పథకం వచ్చెనా తెలంగాణ, పేదోళ్ళ కడుపు నింపెనా?
ప్రతి గడపలో పండుగాయనా. అడుగేసెను ముందు. ప్రజాపాలనలో ప్రగతే లక్ష్యం, పట్టుదలతో పనిచేసే ప్రభుత్వం, పట్టుదలతో పనిచేసే ప్రభుత్వం, పట్టుదల. రైతులను రారాజు చేసెగా, రైతులను రారాజు చేసెగా.
అయిందా?
కలెక్టర్ గారు, మిల్లర్లు కూడా ఎక్కడన్నా మిస్యూజ్ చెకింగ్ చేయడం, అక్కడ నుంచి మనకు సప్లై అయ్యే వాటి మీద కూడా చెక్ చేయడం, నిఘా పెట్టడం. ఎందుకంటే మన ఉద్దేశం మంచిగున్నా మధ్యలో ఎవడన్నా కావాలని కూడా.
పోయిందా?
ఈరోజు మన ములుగు నియోజకవర్గం, మహబూబాబాద్ జిల్లా, మరి పాకాల కొత్తగూడ, మనందరి ఆరాధ్య దైవం, ఆదివాసీల ఆరాధ్య దైవం, ఈ ప్రాంత అన్ని వర్గాలు పూజించే మరి గుంజేడు ముసలమ్మ దైవం సాక్షిగా ఈరోజు ఒక పేదింట్లో మరి నేను, కలెక్టర్ గారు, మహబూబాబాద్ కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, అదేవిధంగా ఇతర రెవెన్యూ అధికారులు అందరం కలిసి ఆ కుటుంబ సభ్యులతో వీరందరితో కలిసి భోజనం చేయడం జరిగింది. ముఖ్యంగా గత వారం నుంచి మనం ఈ రాష్ట్రంలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యాన్ని ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున ఇవ్వడంతో ప్రతి ఇంట్లో సంతోషం, సంబరం, కడుపు నిండా తెల్లన్నం, సన్న బియ్యం అన్నం తింటున్నటువంటి దృశ్యం ఈరోజు నేను వారితో కలిసి వారి పిల్లలు, ఆ కుటుంబము, మరి తను భర్తను కోల్పోయినటువంటి అక్క పద్మ, మేమందరం కలిసి, కలెక్టర్ మేమందరం కలిసి భోజనం చేయడం జరిగింది. వారు గతంలో మరి కిలోకు 50 రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు. ఆ ఇంట్లో ఆరుగురు ఉంటే దాదాపుగా ఒక 1000, 1500, 1500 మినిమంగా ఖర్చు అయ్యేది. కానీ ఈరోజు అది నెలకు నెలకు వాళ్లకు మిగిల్చే విధంగా పేదింటి బిడ్డలు కూడా సన్నన్నం తినాలి, కడుపు నిండా తినాలి, రుచికరంగా ఉండాలని సీఎం గారు తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయమే ఈరోజు ప్రతి పేద కుటుంబం ఉండడానికి కూడా ఇల్లు లేదు. కాబట్టి ఈ కుటుంబంకి మేము ఖచ్చితంగా అండగా ఉంటాం. వాళ్ళు కడుపు నిండా తినాలి, మంచిగా ఉండాలి, ప్రతి ప్రజలు కూడా సంతోషంగా ఉండాలనేది మా అందరి లక్ష్యం. ఈరోజు మరి నేను, మహబూబాబాద్ కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు కూడా ఈ యొక్క గృహంలో వారితో కలిసి భోజనం చేయడం చాలా సంతోషం అనిపించింది మాకు. మేము తింటుంటే మనం అందరం తినగలిగినప్పుడు ఖచ్చితంగా ఇదే తిండి ఉన్నత వర్గాలు లేదా మనం బయట తినగలుగుతున్నాం. కానీ పేద బిడ్డలు ఈరోజు మేము తిన్న తిండిని, ఈ ఇంట్లో తిన్న తిండిని వాళ్ళు రోజు తినలేదు, ఇన్ని రోజులు తినలేదు. ఎందుకంటే 60-70 రూపాయలు పెట్టుకొని కొనుక్కోవాలంటే కష్టంగా ఉండేది. కాబట్టి ఈరోజు మనకు ఈ ప్రాంతంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మహబూబాబాద్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ పోషణ కార్యక్రమాన్ని కూడా, అంగన్వాడీ పిల్లలకు కూడా పౌష్టికాహారాన్ని అందించడం కోసం ఆ ప్రోగ్రాం పెట్టుకున్నాం. తర్వాత మరి రివ్యూస్ కూడా పెట్టుకున్నాం. ఈ రెండు మండలాల్లో, మన గంగారం, కొత్తగూడెం మండలాల్లో అధికారులతో కూడా రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తా ఉన్నాం. అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొన్ని ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను కూడా కొన్ని పత్రికలు పదే పదే నెగిటివ్గా రాస్తున్నారు, జరగొద్దు అన్నట్టుగా. అంటే కొన్ని అక్కడ కొన్ని చట్టాలున్నా కొంత ఉన్నా కూడా ఈ ప్రాంతం వైల్డ్ లైఫ్ కింద ఉన్నా కూడా పబ్లిక్ వందల సంవత్సరాలుగా జీవిస్తున్నారు. కనీసం రోడ్డు పని చేస్తే కూడా అడ్డుకునే విధంగా రాస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? మరి ఇక వాళ్ళ వాళ్ళ విఘ్నతకు వదిలేస్తున్నాం. ఖచ్చితంగా అడ్డుకునే వాళ్ళను పబ్లిక్ అడ్డుకుంటారు అని కూడా నేను చెప్తున్నా.
అక్క, గతంలో లాగా అమ్మ హస్త పథకం లాగా 9 వస్తాలు పంపిణీ చేస్తాను కదా, అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
తప్పకుండా అది ఇంకా మా క్యాబినెట్లో ఇంకా డిస్కషన్ జరగలేదు. మేము ఇచ్చినటువంటి ఒక్కొక్క గ్యారంటీని మనం చేస్తూ ఉన్నాము. ఈరోజు 200 యూనిట్ల కరెంటు, ఇంతకుముందు ఈ ఇంట్లో ఉంటే ఇల్లు చక్కగా లేకున్నా కరెంటు వాడుకుంటే ముక్కు పిండి వసూలు చేసేది గత ప్రభుత్వం బీఆర్ఎస్. వేల ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రం ఫ్రీ కరెంట్ వచ్చింది. కానీ ఒక గుడిసెకు ఒక బుగ్గ, ఒక ఫ్యాన్కి మాత్రం కరెంటు లేదు. ఈరోజు 200 యూనిట్లు ఈ ఇంటికి ఫ్రీ వస్తుంది. 500 గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఇదే ప్రాంతంలో రైతు పంట పండించినటువంటి వాళ్లకు బోనస్ 500 బోనస్ ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేక సంక్షేమ ఇవాళ మరి సన్న బియ్యం ఒక 59,000 మందికి ఉద్యోగాలు, ఇవన్నీ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతాయి కూడా మరి క్షేత్రస్థాయిలో పరిశీలన జరుగుతున్నాయి, అవి కూడా ఇస్తాం. కాబట్టి ఇంకా 2 పథకాలు మనం చేయాల్సి ఉన్నాయి, అవి కూడా రాబోయే కాలంలో చేస్తాం. మీరు అన్నట్టుగా సన్న బియ్యంతో పాటు 9 రకాల వస్తువులు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మ హస్తం కింద ఇచ్చేది, వాటిని కూడా ప్రభుత్వం పరిశీలిస్తూ ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఇంకా ప్రజలకు మేలు జరగాలని, ఈ ప్రభుత్వం కేవలం పేదలకు ప్రజలకు ఆలోచించే ప్రభుత్వం, వాళ్లకు మేలు జరగాలని ఆలోచించే ప్రభుత్వం. మీరు చూడండి, గతంలో ఒక మంత్రి గారిని మరి బీఆర్ఎస్ నాయకుడిని అడిగితే ఆయన ఏమన్నాడు, సన్న బియ్యం ఇస్తారంటే ఇట్లా పంచుకుంటూ పోతే ఏం మిగలదని అన్నాడు. ఆ వీడియోలు చూడండి. ఈరోజు మేము పంచుతా అంటే వాళ్ళు కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. చెయ్యొద్దు, పేదోళ్ళకు చేయొద్దు అంటారు, పెద్దోళ్ళకే చేయాలంటారు వాళ్ళు. కాబట్టి పేదోళ్ళు గుడిసె ఉన్న గుడిసెలు ఇచ్చి, పెన్షన్లు ఇచ్చి, భూములు పంచి, హక్కులు కల్పించి, రాజ్యాంగం తెచ్చి అంబేద్కర్ గారి ద్వారా ఇవన్నీ పేదల కోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ యొక్క స్ఫూర్తితోటి ఈరోజు మేము గ్రామ గ్రామాన ప్రతి పేద వాళ్ళ కన్నీళ్లు తుడవాలి, పేదలకు అండగా ఉండాలి, పేదలకు అన్ని చెందాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఈరోజు మాకు పద్మం ఇంట్లో భోజనం చేయడం చాలా సంతోషం. వారెప్పుడు కూడా కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్ర పోవాలి, వారి పనులు వాళ్ళు సక్రమంగా చేసుకునే టందుకు ఖచ్చితంగా అన్ని రకాలుగా మా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ పేదింటికి కూడా ఇల్లును కూడా మేము శాంక్షన్ చేస్తామని తెలియజేస్తాం.